ఏమిటి ఏమిటి మాట్లాడేది?
నిజం మురళీబాబు, మీరు నా చెల్లెమ్మని పెళ్లి చేసుకోవడానికి, నా చెల్లెమ్మ కాపురం కలకల్లాడుతుండటానికి మీ అన్నయ్యను నిర్దోషిగా నేను నిరూపిస్తాను.
అదెలా సాధ్యమవుతుంది?
ఈ మల్లిగాడు తలుచుకుంటే అసాధ్యమైనది ఏమీ లేదు.
ఏమిటి, ఆ రౌడీ వెధవ విజయ్ని ఉద్ధరించి మనకే అసలు పెట్టబోతున్నాడా? ఆల్ రైట్ రాజారాం, ఈ వేళ నుంచి వాడిని మన మనుషుల లిస్టులో తీసేసి శత్రువు లిస్టులో వేసి అనుక్షణం వాడిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండు. ఏమాత్రం తోక జాడించినా పీక తీసేయాలి.
కంగ్రాచులేషన్ సార్, మగబిడ్డ.
Thank you doctor, thank you.
Vijay, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను, నా మాట విను.
ఏమిటి నీ మాట వినేది?
విజయ్,
విజయ్, నేను చూడడానికి మీ వాళ్ళు వచ్చారు.
బాబుని మీకు చూపించాలని తీసుకొచ్చామండి. అత్తయ్య, రామదాస్ దగ్గర బాబున్నాడుగా, ఒకసారి తీసుకురండి.
ఆగమ్మా, బాబుని ఇక్కడికి తీసుకురావద్దు.
అదేమిటి బాబు?
అవునమ్మా, కటకటాల వెనక నిలబడి ఒక నేరస్తుడుగా, ఒక హంతకుడుగా ముద్ర వేయించుకున్న నేను ఈ రకంగా బాబుని చూడలేను.
ఏమండి?
అవును జయ, నీకు ఆ రోజు చెప్పాను ఈ జైలు ఛాయల్లోకి బాబుని తీసుకురావద్దని. ఏనాడు ఒకనాడు పరిస్థితులు మారతాయి. ఆ రోజు నా బాబు నా చేతులతో తీసుకుంటాను, నా గుండెలు కత్తుకుంటాను. అంతవరకు మీరెవరు కూడా ఇక్కడికి రావద్దు.
ఏమండి?
అవునమ్మా, పదే పదే మీరు ఇక్కడికి వచ్చి నేరస్తుడుగా కనిపించే నన్ను చూసి మీరు బాధపడుతుంటే నేను సహించలేను. వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నాన్న,
బాబు.
నువ్వు హంతకుడివా? అన్యాయంగా మనుషుల ప్రాణాలు తీసేవాడివా?
లేదు బాబు.
అందరూ నన్ను నువ్వు హంతకుడు కొడుకువి, నేరస్తుడు కొడుకువని అల్లరి చేస్తున్నారు, ఏడిపిస్తున్నారు. మా నాన్న హంతకుడు కాదు, నిర్దోషి అని నేను ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మటం లేదు. నిజం చెప్పు నాన్న, నువ్వు హంతకుడివా? నేను హంతకుడు కొడుకునా? నేను నేరస్తుడు కొడుకునా? నేను హంతకుడు కొడుకునా? నేను నేరస్తుడు కొడుకునా? చెప్పు నాన్న, చెప్పు. చెప్పు నాన్న, చెప్పు. చెప్పు నాన్న, చెప్పు, చెప్పు.
లేదు బాబు, కాదు, నేను నేరస్తుని కాదు, హంతకుని కాదు, నేను నిర్దోషిని. చెయ్యని నేరానికి నా కొడుకు కూడా శిక్ష అనుభవించడానికి వీల్లేదు. ఎలాగైనా సరే నేను నిర్దోషిని ఈ లోకానికి నిరూపించుకోవాలి, నిరూపించుకోవాలి.
ఏమైంది? ఏమైంది మళ్ళీ? ఏమైంది?
విజయబాబు, నేను నీకు సహాయపడడానికి వచ్చాను. మిగతా విషయాలు తర్వాత చెప్తాను, వచ్చేసి.
ఏమిటి, విజయ్ మల్లిగాడు జైలు నుంచి తప్పించుకున్నారా?
ఎక్కడికి వెళ్తున్నారు నాన్న?
తప్పించుకున్న నేరస్తుల్ని పట్టుకోవడానికి.
పట్టుపడకుండా వాళ్ళు పారిపోతే?
షూట్ చేసైనా వాళ్ళని పట్టుకుంటాను.
ఆ ప్రయత్నంలో మీ కూతురు పసుపు కుంకుమలు పోతే?
అలా జరగకూడదనే కోరుకుంటున్నాను.
కోరుకోవడమే తప్ప మీ ప్రయత్నం మానంటారు, అంతే కదూ?
ఆ ప్రయత్నం మానేస్తే నేను పోలీస్ ఆఫీసర్ని అనిపించుకోను.
నా పసుపు కుంకుమలు చెరిపేస్తే మీరు కన్న తండ్రి కూడా అనిపించుకోరు. ఆ విషయం ఆలోచించుకుని మరీ వెళ్ళండి. నాన్నా, నీకు ఇప్పుడు సంతోషంగా ఉంది కదూ? ఆనందంగా ఉంది కదూ? కన్న కూతురు తాళి తెగి దౌర్భాగ్యురాలాగా నీ కళ్ళ ముందుంటే నీకు తృప్తిగా ఉంది కదూ? అవునులే, ఎందుకుండదు? పది మంది నిన్ను గౌరవిస్తారు, పెద్దలు నిన్ను పొగుడతారు, పేపర్లో నీ ఫోటోలు పడతాయి. అదేగా అదేగా నీకు కావాలి. కన్న కూతురు బ్రతుకంటే నీకు పేరు ప్రతిష్ట ముఖ్యం. నువ్వు కోరుకున్నట్టే జరిగింది నాన్న, నువ్వు కోరుకున్నట్టే జరిగింది.
అమ్మా జయ,
డ్యూటీ డ్యూటీ అంటూ నువ్వు కసాయి వాళ్ళ తయారయ్యావు. నీ చేతులతోనే నీ అల్లుని పొట్టును పెట్టుకున్నావు. నీ కూతురు పసుపు కుంకుమలు చెరిపేశావు. నీకు మనసు లేదు, మానవత్వం లేదు, నువ్వు మనిషివే కాదు. లోకంలో నీలాంటి తండ్రి ఉండనే ఉండడు. నీకు కూతురుగా బ్రతకడం కంటే నేను చావడమే మంచిది.
అమ్మా.
నాన్న, నాన్న, ఈ రోజు నుంచి నేను బండగా జీవచోలా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాను. నువ్వు నన్ను చూసి ఆనందంగా ఉండు, ఆనందంగా ఉండు.
తిట్టుకుంటూ సామాన్లంతా నాశనం చేస్తాడు బాబు.
సాంబయ్య, ఏమిటి ఏమిటిది? పూటకు నాలుగు కోళ్లు చొప్పున నేను ఓ చోట కూర్చోమంటే సామానంతా ఇలా బద్దలు కొట్టేస్తాడేమిటి?
సార్, ఆ విజయ్ గారిని ఏదో రోజున తన చేతులతోటి వీడు చంపేస్తాను ప్రతిజ్ఞ పెట్టాడు కదా, వాడి మానాన వాడు చచ్చిపోయాడని పేపర్లో చూశాక కోపంతో వీడు రెచ్చిపోతాడు సార్.
నాయనా బేరు హగ్గు, శత్రువు చచ్చిపోయినందుకు సంబరపడిపోతూ మందు పుచ్చుకుని హ్యాపీగా ఉండాలి కానీ సామాన్లు అవి ఇలా బద్దలు కొట్టకూడదు నాయన. సాంబయ్య, ముందు ఎద్దుగాని అండర్ గ్రౌండ్ తీసుకెళ్ళు, ఇల్లు తీసి పందిరేసి ఎట్టున్నారు తీసుకెళ్ళు.
పదరా భూషణికి, పదండి బేరు హగ్గర్ పదండి.
ఏ సర్వారాయణే చెప్పండి. డాక్టర్ గారా? ఏంటి అలాగా? అలాగా, వెరీ గుడ్ వెరీ గుడ్, ఉంటాను. ఏమిటి సార్ డాక్టర్ చెప్పిన కబురు ఏమిటి? డాక్టర్ హాస్పిటల్లో లేనప్పుడు చావు బతుకుల్లో ఉన్న తన చెల్లుల్ని తీసుకొచ్చి మల్లిగాడు ఆ హాస్పిటల్లో జాయిన్ చేశాడట. ఆ హాస్పిటల్ మీద మనం ఒక కన్నేస్తే మల్లిగాడు మన వల్ల పడొచ్చు.
ఏమండి? ఏమండి?